కూడా నీతి అవినీతి అనేది వేరువేరుగా ఉంటాయండి. నేను ఒక యజమానుడి దగ్గర పనిచేస్తున్నానంటే నీతిగా పనిచేయడం ఉంటుంది, అవినీతిగా పనిచేయడం ఉంటుంది. అలాగే ఏ విషయాన్ని పోల్చి చూసినా, ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయానికి సంబంధించి పరలోకానికి వెళ్ళడానికి నన్ను భూమి మీద దేవుడు ఒక ఆయన పుట్టించాడని నేను నమ్ముతున్నాను. ఆ దేవుడికే మానకుండా ప్రతిరోజు పూజ చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మరి ఇప్పుడు ఆ దేవుడు నన్ను కనికరిస్తున్నాడా లేదా అనేది ఒక మానవుడు ఎలా తెలుసుకోగలుగుతాడు అంటే, నిజముగా నేను చేసే ఆ పూజలు నన్ను పుట్టించిన నిజమైన దేవుడికి చెందుతున్నాయా లేదా అనే ఆలోచన చేసినప్పుడు, ఈ ఆలోచన ఏ మానవుడికైతే రాదో అక్కడ నుండే పరలోకానికి వెళ్ళడానికి ఉన్నటువంటి మార్గాలు మూయబడుతూ వారు పతనానికి సిద్ధమవుతూ ఉంటారు. భౌతిక సంబంధమైన పతనం గురించి నేను మాట్లాడలేదు ప్రియ దేవుని పిల్లలారా. ఆర్థిక పతనం, కుటుంబ పతనం, ఆరోగ్యపరంగా పతనం, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటే అనేక రకాలుగా మనిషి చాలా దిగులు పడుతున్నాడు, చాలా దిగ్భ్రాంతి చెందుతున్నాడు.